ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సద్గురు సాయి కృపలో వికసించిన చందోర్కర్ సహజ సిద్ధంగా చక్కటి ప్రవర్తనను, వినయాన్ని, సాత్విక స్వభావాన్ని కలిగిన వ్యక్తి. బాల్యదశ నుంచి అతని మనసు సాధారణ విషయాల కంటే లోతైన ఆలోచనల వైపు మళ్ళేది. విద్యాభ్యాసంలో అతడు చూపిన నిబద్ధతకు తోడు జీవనార్థం ఏమిటి? అతడు చూపించిన నిబద్ధతకు తోడు జీవనార్థం ఏమిటి? మనిషి పుట్టుకకు గల పరమార్థం ఏమిటి అనే ప్రశ్నలు అతని అంతరంగాన్ని తరచూ కదిలించేవి. ఈ ఆత్మాన్వేషణే అతడిని క్రమంగా ఆధ్యాత్మిక చింతన వైపు నడిపించింది. బిఏ విద్యను అభ్యసిస్తున్న సమయంలో చందోర్కరు తత్వశాస్త్రాన్ని ప్రత్యేక పాఠ్యాంశంగా ఎంచుకున్నాడు. పాశ్చాత్య తత్వవేత్తల ఆలోచనలతో పాటు భారతీయ దర్శనాలను లోతుగా అధ్యయనం చేశాడు. ముఖ్యంగా భగవద్గీత అతని జీవితంపై గాఢమైన ప్రభావాన్ని చూపింది. కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం వంటి మార్గాల సమన్వయాన్ని గీతలో చూసిన చందోర్కరు జీవితం కేవలం భౌతిక విజయాల కోసమే కాకుండా ఆత్మోన్నతి కోసమని గ్రహించాడు. ఈ గ్రహికే అతని నైతిక బలాన్ని పెంపొందించి ఆధ్యాత్మిక పురోగమనానికి బాట వేసింది. అయితే గ్రంథజ్ఞానం ఒక్కటే సరిపోదని అతడు త్వరలోనే తెలుసుకున్నాడు. జీవన ప్రయాణంలో సరైన దిశ చూపగల సద్గురువు అవసరమని అతని మనసు కోరుకుంది. ఆశ్చర్యకరంగా ఆ గురువు కోసం అతడు ప్రత్యేకంగా వెతకక ముందే సద్గురువే అతన్ని వెతుక్కుంటూ వచ్చారు. పరమ కృపామూర్తి శ్రీ సాయిబాబా స్వయంగా చందోర్కర్ను తమ శిష్యునిగా ఎంచుకొని అతనిని షిరిడీకి రప్పించుకున్నారు. ఇది కేవలం యాదృచ్ఛిక సంఘటన కాదు, అది బాబా కృపా సంకల్పం. మొదటిసారి సాయిబాబా దర్శనం చందోర్కర్ జీవితంలో మలుపు తిరిగిన క్షణం. సాధారణ పకీరులా కనిపించిన ఆ మహానుభావునిలో అపారమైన శాంతి, కరుణ, దివ్యశక్తి అతడు అనుభవించాడు. బాబా చూపులోనే అతని హృదయాన్ని చదివినట్టుగా అనిపించింది. మాటలు తక్కువగా ఉండిన ఆ మౌనంలోనే లోతైన ఉపదేశం దాగి ఉందని చందోర్కర్ గ్రహించాడు. క్రమంగా బాబా వద్ద గడిపిన ప్రతి క్షణం అతని అంతఃకరణాన్ని శుద్ధి చేస్తూ ఆధ్యాత్మిక జీవితం వైపు మలిచింది. సద్గురు సాయి మార్గదర్శకంలో చందోర్కర్ జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకున్నాయి. భౌతిక జీవనంలో అతడు గొప్ప విజయాలు సాధించినప్పటికీ వాటికి అతడు ఎప్పుడూ అహంకారాన్ని జోడించలేదు. బాంబే ప్రెసిడెన్సీ అంతటా అతడు న్యాయబద్ధత, నిష్కల్మషత, కార్యదక్షతకు ప్రతీకగా పేరుగాంచాడు. అధికారము, ప్రతిష్ట అతని చేతిలో సేవా సాధనలుగా మాత్రమే నిలిచాయి. ఈ సమతుల్యత అతడిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెట్టింది. బాబా కృపా ఫలితంగా చందోర్కర్ కేవలం విజయవంతుడైన వ్యక్తిగా మాత్రమే కాక మార్గదర్శకుడుగా కూడా ఎదిగాడు. శ్రీ బివి దేవ్ వంటి ప్రముఖ సాయి భక్తుల సైతం అతడిని గురువుగా గౌరవించడం అతని ఆధ్యాత్మిక స్థితికి నిదర్శనం. అయితే ఈ గౌరవాన్ని అతడు ఎప్పుడూ తనకే చెందినదిగా భావించలేదు. ఇది అంతా సద్గురు సాయి మహిమ అని వినయంగా ప్రకటించేవాడు.
కాలక్రమేణా చందోర్కర్ తరచూ షిరిడీకి వెళ్ళి బాబా సన్నిధిలో కాలం గడపడం అలవాటుగా చేసుకున్నాడు. బాబా ఉపదేశాలు మాటల రూపంలో కాక అనుభవాల రూపంలో అతని జీవితంలో నాటుకుపోయాయి. బాబా సాధారణ ఫకీరు కాదని, ఆయన సాక్షాత్తు దివ్య అవతారమని చందోర్కర్ హృదయపూర్వకంగా విశ్వసించాడు. ఆ విశ్వాసం రోజురోజుకు మరింత బలపడుతూ అతని భక్తిని అచంచలంగా మార్చింది. ఈ విధంగా చందోర్కర్ జీవితము గురు శిష్య పరంపరలో ఒక మహత్తర ఉదాహరణగా నిలిచింది. సద్గురు సాయి కృపతో అతడు భౌతిక విజయాలను ఆధ్యాత్మిక వెలుగుతో సమన్వయం చేసి జీవనాన్ని ఒక సాధనగా మలుచుకున్నాడు. అతని జీవితం మనకు ఒకే ఒక సత్యాన్ని బోధిస్తుంది: సద్గురు కృప లభిస్తే సాధారణ మనిషి జీవితం కూడా దివ్య మార్గంలో ప్రకాశించగలదని. ఓం నమో శ్రీ సాయి నాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.